కొల్లేరు ప్రజలు, రైతుల జీవన హక్కు పరిరక్షణ కోసం నవంబర్ ఇరవై ఆరున Eluru యూటీఎఫ్ కార్యాలయంలో నిర్వహించే RoundTable సమావేశాన్ని విజయవంతం చేయాలని కమిటీ ప్రతినిధి ఏ రవి విజ్ఞప్తి చేశారు. మూడవ కాంటూరుకు కుదించాలి కానీ పదవ కాంటూరుకు పెంచరాదని, EcoSensitiveZone పేరుతో రైతులకు రబ్బీ సాగు చేయనివ్వకుండా అటవీశాఖ ఆంక్షలు విధిస్తోందని ఆయన తెలిపారు. ప్రభుత్వాలు మారినా సమస్యలు పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశానికి కొల్లేరు ప్రజలు, రైతులు, రాజకీయ ప్రజా సంఘాల ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరై తన అభిప్రాయాలు తెలియజేయాలని కోరారు.
తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నింటినీ ఖాళీ చేయాలని చెప్తా ఉన్నారు. రేపు కోర్టు తీర్పు వస్తుందని చెప్తున్నారు. ఈలోపు సాధికారిక కమిటీ ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీకేం ఇబ్బంది ఉండదో, మీకు కష్టం కలిగించకుండా మేము మీకు అన్ని రకాలుగా చూస్తామని చెప్పి నమ్మబలికి ఎన్క ఎంపవర్డ్ కమిటీ ముందు వాదనలు వినిపించామని చెప్పి చెప్పారు. ఇంతవరకు ఆ వాదనలు ఏమైనాయో, ఏం చెప్పారో, ఏం విన్నారో ఏంటనేది ఇంతవరకు బయటకు రాలేదు. కోర్టు తీర్పు ఎలా వస్తుందో తెలియదు. కానీ ప్రభుత్వం మాత్రం అందులో ఇంప్లీడ్ అయ్యి ప్రజలు ఇక్కడ ఉన్నారు, లక్షలాది మంది ప్రజానీకం ఉన్నారు, వాళ్ళు వందల సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు, చేపలతో పాటు పర్యావరణంతో పాటు అక్కడ ప్రజలు కూడా అక్కడ కలిసి సహజీవనం చేస్తున్నారు. కాబట్టి అక్కడ ప్రజలు, రైతుల యొక్క హక్కులు కూడా పరిరక్షించాలనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎవరికీ లేదు. అందువల్ల కొల్లేరు ప్రజల యొక్క ప్రజల యొక్క పరిస్థితి అగమ్యగోచరైంది. ఈ విషయాలపైన ఇరవై ఆరో తేదీన జరగబోతున్నటువంటి RoundTable సమావేశంలో అందరినీ ఆహ్వానిస్తున్నాం, వారి అభిప్రాయాలు తీసుకుంటున్నాం. తీసుకున్న ఆ రకంగా కొల్లేరు ప్రజల, రైతుల యొక్క హక్కుల్ని పరిరక్షించేదానికోసం ముందుకు వెళ్ళేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తాం. కొల్లేరు ప్రజల, రైతుల హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల